తిరుమల శ్రీవారిని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ వేర్వేరుగా దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. వారికి అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం పలుకగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి శేష వస్త్రంతో సత్కరించారు.
ఈరోజు స్పీడ్ అయితే ఏం పని.
లేదు కదా.
సాక్షి.
పేరు మర్చిపోయా మనోడిది.
ఇటు వచ్చేయండి. తెలుగు కదా. ముందు చేసి అన్నం.
మేము ఆడదాకా వెళ్ళిపోయినా, మళ్ళీ మీ కార్ చూసి మళ్ళీ ఇటు వచ్చున్నాను వెళ్ళిపోయి.
పుంగనూరులో కూడా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చేసి మళ్ళీ తిరిగి ఐదు వందల పైచిలుకు నాయకుల మీద దుర్మార్గంగా, అన్యాయంగా ఆ ప్రాంతంలో లేని వాళ్ళ మీద కూడా గ్రామ గ్రామాన ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి ఈరోజు రమారమి ఇరవై ఐదు రోజుల పైచిలుకు నుంచి వాళ్ళు బయట ఉండేటటువంటి పరిస్థితి, గ్రామాలను వదిలి కుటుంబాలను వదిలి బయట ఉండేటటువంటి పరిస్థితి తీసుకెళ్లారు. అక్రమ అరెస్టులు చేస్తున్నారు. వీటన్నిటి మీద కూడా మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. లీగల్గా వెళ్ళి బెయిల్స్ తీసుకుంటున్నారు మా నాయకులు. మళ్ళీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ ఏజెంట్లలాగా పోలీసులు వ్యవహరిస్తున్నారు. దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. వందకు వంద శాతం మళ్ళీ ఎటువంటి పోరాటానికైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి కేసులు ఎన్ని పెట్టినా కూడా భయపడే ప్రసక్తి లేదు. ప్రజా సమస్యల కోసం పోరాటానికి తెలుగుదేశం పార్టీ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఎప్పుడు ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం. పుంగనూరులో కూడా.